రోజు మేమైతే గడ్డికెళ్ళి పీతలు ఏటడానికి వెళ్తున్నాము. మేము సిద్ధం చేసుకున్న పరికరాలు ఇదిగో ఇలాంటి పదునైన చివర్లో పదునుగా ఉండే కత్తులు తీసుకెళ్తాం. తర్వాత పట్టుకోవడానికి సంచి, తర్వాత అదేవిధంగా ఈయన కూడా అయితే కత్తి పట్టుకున్నాడండి.
ఇదొక సూది కత్తి తీసుకున్నాను.
మేము ఆరుగురము బండి మీద వెళ్తున్నాం. ఒక బండి మీద ముగ్గురేసి ఇద్దరేసి అలాగ వెళ్ళిపో వెళ్తాము. తర్వాత మేము ఆ టైంకి ఆ గంట రెండు గంటల తర్వాత మేము వస్తాము. అంటే వెళ్తాము. ఇలాగ మేము వెళ్తున్నామండి.
బండ్లు వెళ్తున్నాము, ఇదిగోండి.
మేమైతే ఊరు నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి సుమారుగా ఒక పదిహేను కిలోమీటర్లు ఇలా దూరం ఉంటుంది. సో ఇక్కడ నుంచి మరి వెళ్ళేసరికి ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం చూస్తే కనుక ఎయిట్ అవుతుంది. ఎయిట్ అంటే ఒక ఎయిట్ థర్టీ ఈ లోపు మేము రీచ్ అయిపోతాం. అక్కడ నుంచి మేమైతే వేట స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
మొత్తానికైతే మేము అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి మేము రీచ్ అయ్యాము.
గడ్డ కూడా గడ్డ కూడా
ఇదిగోండి, మేము ఇప్పుడు దిగుతున్నాము. ఈ పొలాల మధ్య నుండి మేమైతే వెళ్తున్నాము, గట్లు గట్టు మీద నుంచి. చూడండి ఎంత ఇబ్బందిగా వెళ్తున్నాం. ఫోన్ లైట్లు వేసుకొని వెళ్తున్నాం మేము.
బాబోయ్ పాము పాము అయితే ఎదురైందిరా. ఇదిగోండి మేమైతే ఈ పొలాల గట్ల నుంచి దిగుతున్నాం. ఇగో ఈ పొలాల గట్టులోనే చూడాలి ఇప్పుడు మనం. కనిపిస్తున్నాయా? ఉన్నాయా?
జాగ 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 జాగ
వస్తాను. అన్ని జడిసిపోతే ఎలారా?
జాగ ఓరే కాదు తాజా కానీ
ఈ రాత్రిపూట వేట వెళ్ళిపోయిందా? చూడండి మనోడు ఎలా పడుతున్నాడు, బాగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. సో అందుకే తీసుకొచ్చాం అనమాట. దొరికిందా? అయ్యో లోన్కి వెళ్ళిపోయింది కదా. వేసేసి వస్తుందా? అది వెయిట్ చేద్దాం.
దొరుకుతాయి.
వద్దులేరా, మరో చోటుకి వెళ్ళిపోతారా. ఈ మనిషి ఫస్ట్ టైమే, నేను ఫస్ట్ టైమే, ఎక్కడ ఎతకాలో తెలియట్లేదు.
మేమైతే
అక్కడ చూడు, అక్కడ రాళ్ళ దగ్గర చూడు, ఉన్నాయా? దొరికిందా? Very good.
అల్ల ఇదిగోండి ఇలాగా మేమైతే చూసావా?
ఓకే, అటువైపు చూడు, అటువైపు చూడు, వీళ్ళు రాళ్ళ దగ్గర చూడు.
నాకు ఇలాంటిదే నాకు నచ్చదురా.
ఏంట్రది?
ఏది ఎక్కడ పడితే అక్కడ అదే కనిపిస్తుంది,
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ పాములు అయితే మాకు ఎడగడికి ఎదురవుతూనే ఉన్నాయి.
ఎదురవుతూనే ఉన్నా.
ఒకటైతే మనం పట్టించుకుందాం. ఇది చూసారా, నాకు చాలా భయంగా ఉంది.
దొలు దొలు సెట్ నమీన కాదు ఎవరే ఆపద కంగోన
ఏ yung dik nugan save karang kan mamai.
ఇదిరా, ఓ లోపల ఉందిరా అది, చాలా లోపల ఉంది.
Kuno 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 kuno. Nyam nyam.
కుటు
Berde kodi. ఏ అయిపోయాడు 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 అయిపోయాడు
అయిపోయాడు.
అయిపోయాడా?
అయిపోయాడు అయిపోయాడు.
అయిపోయాడు. అటు చూడు, ఓ చాలా పెద్దది.
ఓకే ఓకే ఓకే
అయిపోయాడు.
తీ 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 తీ
పెడే ఓకే
రా బయటికి రా.
లైట్ లైట్ చిన్న
అయిపోయాడు.
కరెక్ట్ లైట్ లాగు లాగు లాగు.
అన్నయ్య కాలు మసాలు తోసైతే అదే అదే చూడు పో. ఏ వెళ్ళిపోతుంది.
ఓరు ఇల్లు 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 కరెక్ట్ ఇత్తి.
ఏ
ఎర్ర చిన్న, నువ్వు పట్టరా, నువ్వు పట్టు, నువ్వు పట్టు.
చే
అక్కనే ఖర్చు నా
దుమ్మైతే రమేత్ ఎరం రమేత్
దిగులు అయితే ఎదుగా.
చేయితో పట్టరా.
ఎరం రమేత్
ధైర్యం చేసుకుని తీస్తున్నాడు తమ్ముడు. లేదు. ఓకే, ఏది
ఇగో పెద్దది దొరికింది.
దొరికింది.
పద. గట్ల దాటుకుని వెళ్తున్నాం.
కొరత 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 దూరా.
ఏ మిస్ చేసావురా నువ్వు. దొరికిందా? గొప్ప సాహసమే చేస్తావు తమ్ముడు నువ్వు. ఈ గట్లు ఎక్కాలి ఇలాగా. ఈ రాత్రి నాకు ఎక్కెత్తాను రెల్లు. ఈ మార్గం గుండా అయితే మేమైతే వెళ్తున్నాం ఇంత రిస్క్తో ఈ రాత్రి.
చిన్న చిన్న తీరా తీరా అనే తీరా
అదే ఇక్కడే
తీరా.
Good experience.
తీరా పెద్దదే.
దొరికిందా?
లైట్ కొట్టండి లైట్ కొట్ట.
రైట్, ఇటు పెట్టు. ఏయ్ చేతులతో పట్టు. దొరికిందా?
ఓకే. ఇది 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 ఒకటి కొట్టు కొట్టు కొట్టు, అదే
ఏదన్నా ఏదన్నా ఎలా అన్నా చూస్తా.
పెట్టు.
కుట్టు కుట్టు కుట్టు.
అవును జడే భయ్యా.
దొరికిందా? కొట్టు కొట్టు గడ్డి. పట్టు పట్టు పట్టు.
అయిపోయాడు.
ఇక్కడే. ఏ పట్టు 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 పట్టురా.
అన్నా రమితనా
కరిసిందా? ఎక్కడుందా? కొట్టు కొట్టు. ఏది? ఓకే. ఎయిరా. ఓహో పెద్దదే ఇది.
అమ్మో పెద్దది.
వేసేసి దొరికిందా? పెద్దనా? ఓ లాగు లాగు. ఓకే వచ్చిందిరా, వచ్చింది వచ్చింది. అదే వేసి
Okay, very good.
కానీ
Okay, very good.
ఇక్కడ పెట్టు.
Oh wow, పెద్దదే.
ఏదా
ఓకే, సక్కడాక సక్కడాక.
Aman aman lenjer gong gila lo.
ఇరా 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 ఇరా.
అదిగో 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 అదిగోరా అది రైట్. ఇంకొకటి ఇంకొకటి.
ఇంకో ఇంకొకటి
పెద్దది.
ఏది?
అన్నిసార్లు కొడితేనే ఓ పెద్దది. ఓయమ్మో.
అమ్మయ్యా భలేగా ఉందిరా.
బాల మామలే ఫోన్ నంబర్ కాదు.
అదే అదే అదే.
అదిగో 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 అదిగో. ఏది? Very good. మావాడైతే అలాగా.
అమ్మయ్యా
అది ఓ అదిగో అదిగో.
చేతితో పట్టుగలవా? కేసు
Enggak.
దొరికిందా? సరే మిస్ అయినట్టుంది అది.
ఇదిగోండి గో ఉంటుంది.
పద లోపలికి వెళ్దాం పద.
అమ్మో, పెద్ద గుహ ఇది.
గుహ
గృహ.
ఎండ్ర గుహ ఇదిగోండి. అలా లోపలికి వెళ్తున్నాము.
ఇదేంటి అయ్యా?
ఆ?
గేందే
ఒరే, గేట్ లేదురా ఇటువైపు.
దారి లేదురా, పద.
ఓ దారి లేదురా. మళ్ళీ తిరిగి వెళ్తాను.
దారి లేదనేసి మళ్ళీ మేము తిరిగి వెళ్తున్నాము. మేమైతే లాస్ట్లో ఇలాగా మొత్తం పట్టిన తర్వాత నీట్గా తొక్కలన్నీ తీసి ఇలా కడుగుతామండి.
తిన్ను మేమైతే
అలా అన్ని తినేస్తాం కదా.
ఇదిగో మా బ్రదర్స్ ఇలా కడుగుతారు, కడుగుతున్నారు చూడండి. టీం మొత్తం అయితే ఇదిగోండి,
అంటే పద్దుగా.
ఏం లేదు, అసలు బయటకు రాలేదు.
ఇదిగోండి టీం మెంబర్స్ ఇదిగోండి. ఈయన ఇలా కడుగుతున్నాడు, ఆ చెప్పులు తీసి
లేదు.
ఓ
కడుగుతున్నాడు. ఇదిగో
Ten.
దొరికినాయి, ఇదిగోండి ఇదిగోండి ఇన్ని దొరికినాయి పెద్దవి.
ఏంటి ఎన్ని దొరికినాయి? పెద్దవే. ఏ
Ida, ada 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 ada. Ida ida. Ila, ila sudah.
ఇదిగోండి.
ఊరందరూ పంచేవచ్చురా.
ఓ
Di
ఊర ఊరందరూ పంచే.
ఇదిగోండి టీం మెంబర్స్ మొత్తము
Bida bida.
ఇదిగో ఇలా కడుగుతాము.
నేను ఒంగోలు కన్నా నాకు ఐడియా లేదు నాకు.
చెప్పులన్నీ తీసేసి.
కాదు, ఆమె ఆజీగా నేను దూరం బా.
బతొంగ్ రం రమ్ అయితే.
ఆజీగా మన నీ బాబాయ్.
ఓ భయపడుతున్నాడు మా బ్రదర్. పెద్దది ఒక ఓ పెద్దది చూడండి, పెద్దది.
ఓ నాయనా.
పెద్దదే నాకు చాలా భయం ఇది.
ఆ పెద్దది, ఇది పెద్దది. ఇగో ఇలా క్లీన్ చేయాలి.
ఇలా క్లీన్ చేయరా.
అలా నువ్వు
అదిగో ఆ పీతలు ఇలాగా కాళ్ళు చెట్లు ఇరిచేస్తాం అనమాట.
కాళ్ళు చేతులు కాళ్ళు కాళ్ళు చేతులు ఇరిసేస్తాం.
ఇలా పట్టు. కాలు చేతులు కాదు కాదు, కాలు చేతులు
కాళ్ళు చెట్లు ఇరిచేసి మేమైతే
కాళ్ళు చేతులు ఇరిసేసి
తింటాం కదా. ఏ తాసం చిన్న
నీట్గా కడుక్కొని మొత్తం టీం మెంబర్స్ ఇలాగ ఈ విధంగా కడుగుతున్నారు.
పందిలాగా ఉంది వెనక. ఇది ఒకటి అడుగు పందిలాగా ఉంది.
అడుగు పందులాగా
ఓ పెద్దది.
ఓ ఓ నాయన ఇదే.
ఇలాగా అయిపోయిన తర్వాత
ఓటాలు ఇది.
పోయింది.
లైట్ పెడేమో
ఇదిగో ఇంకా
ఇలా క్లీన్ చేసి.
ఇలాగ శుభ్రం చేసిన తర్వాత ఒక బకెట్లు వేసుకున్నామండి.
పెడేమో.
ఇదిగోండి ఎంత వచ్చిందండి మొత్తము.
సో మేమైతే పని ముగించుకొని మేము ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం. ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే టెన్ టెన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి చేరాలంటే ఒక పావు గంట పట్టొచ్చు. సో అక్కడున్న మిగిలిన కార్యక్రమాలు చూడాలి.
బాగా ఎక్స్పీరియన్స్ అండి. ఎప్పుడు నేనైతే ఇంత రాత్రిలో ఇలాంటి వేటకైతే నేను వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. మా వాళ్ళతో కలిసి నేను సరదాగా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇదొక ఎక్స్పీరియన్స్ లాగా అనుకోవాలి. మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి టెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడైతే మేము మళ్ళీ క్లీన్ చేసాం కదండి, ఆ క్లీన్ చేసిన దాన్ని మళ్ళీ అది సపరేట్ చేసుకొని మళ్ళీ బాగా కడిగిన తర్వాత మేమైతే వంటకి సిద్ధం చేయాలి. సో ఇప్పుడైతే మళ్ళీ కడుగుతున్నాం అనమాట. కడిగిన తర్వాత ఇప్పుడు వంట కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
Mena kira timpang ya.
అదే పైన ఉంది ఇక్కడ.
Hah? ఏది?
ఇది ఆశ తాజాలు చూసారా, ఇది బాగుంటుంది.
ఆహా, మాంసం అది
ఉమ్.
రెండేసేయి, అది రెండేసి ముక్కలు చేయి.
ఇప్పుడు బాగుంటుంది.
సపరేట్ చేసి బాగా కడిగిన తర్వాత మిగిలినవి ఇదనమాట. ఇంత మనకైతే వచ్చింది. సో ఇవే మనం ఇప్పుడు వంటకు సిద్ధం చేయాల్సినవి.
మనోడైతే ఇగోండి, ఈయన వంట కుక్కు వంట చేస్తాడు. ఇగోండి, ఈ విధంగా మేము వచ్చి ఈ విధంగా రెస్ట్ అలా రెస్ట్ తీసుకుంటున్నాము. ఈయనైతే ఇదిగోండి ఆకలిస్తుంది అనేసి పొంగడాలు తింటున్నాడు. పొంగడాలు ఈయనండి. ఇదిగోండి మళ్ళీ ఈయన. ఇదిగోండి ఈ విధంగా అన్నం తినకుండా వెళ్ళిపోయాము, అందుకే ఈ విధంగా పొంగడాలు తింటున్నాము. పాపం ఆకలేసింది.
చాలా బాగుంది.
ఇదిగోండి ఈయనైతే మరి శక్తి లేకుండా పడుకున్నాడు.
ఈ చక్కెర తిని శక్తి లేకుండా పడుకొని పోయి తింటున్నాడు.
ఇగోండి దేని దేని దాన్ని సపరేట్ చేస్తున్నాడు వంట కుక్కు.
ठीक है, ठीक है। जाएगा को नहीं मना।
అదిగో ఇది సపరేట్ చేసింది కొమ్ములు, పీట్ కొమ్ములు. ఇది పీట్ కొమ్ములు,
దేవుడు
ఇదిగో పీట్ కొమ్ములు పెద్దవి.
My tepo.
వంట సామాన్లు అండి, నూనె, ఉప్పు, కారము ఇవి.
దా my my బాగా
दाना मैं
ఇలాగా పీట్ కొమ్ములు అనమాట కొడుతున్నాడు.
లాభం అది కాదు, లాభం అంతే.
చేతికి కొట్టిన తర్వాత
అది అది బాగుంటది.
మేమైతే
అది
మేమైతే
తర్వాత రోకుల దగ్గర ఇదిగో పచ్చిమిర్చి, ఎల్లుల్లి. ఇదిగో
తీయ అంత తీయ లక్ష్మణ్ terba terba tiga tiya.
ఇది చిన్న చూపే కానీ బాగా కారంగా ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా కారం ఉంటుంది. చిన్న చూపే కానీ కారం ఎక్కువగా ఉంటుంది.
Air don.
గడ్డ ఉప్పు వేస్తున్నాడు. ఇదిగో
Kan చేసి అవరే లక్ష్మణ.
సాయంత్రం అవుతుంది.
అందరము గుంపు గుంపుగా ఉన్నామండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా గుంపులు గుంపులుగా ఉన్నాము.
అయ్యో.
పసుపు పసుపు
పసుపు కాదు ఇది, మసాలా
మసాలా, ఎల్లో పౌడర్, పసుపు.
మా వాళ్ళైతే అలసిపోవడం వల్ల ఇలా వాళ్ళ రెస్ట్ తీసుకుంటున్నారు. కాసేపు పడుకుందామని పడుకుంటున్నారు. మనసు ఏ కోమాకి వెళ్ళిపోయాడు, ఏ ఉన్నాడు నిద్రలో కూడా నవ్వుతున్నాడా?
జమ్ము
ఉడికిన తర్వాత ఈ విధంగా జొమ్మ వచ్చింది.
తాగుతాము.
ఇదిగో జ్యూస్ సూపర్గా
మేమైతే
ఏమైతే తెమ్మే కొద్దిగా.
చేశాడు మనోడు.
మేమైతే జమ్ము తాగుతున్నాము ఇలాగా.
జొమ్ము తాగుతున్నాడు అండి. చూడండి మన బ్రదరు
ఓకే.
ఈ విధంగా తాగుతాడు. ఇదిగో జొమ్ము తాగుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఈ రాజుగారు
మేమైతే
మేమైతే
చూడండి ఫ్రెండ్స్, మన బ్రదర్ ఇలాగ తాగుతున్నాడు జొమ్మ. ఓ డే కన్నా నుంచి
బాగుందిరా.
అన్నీ అయిపోయిన తర్వాత
మరి ఏదైతే కూర ఏది కూర
చాలా తింటున్నాం. కూర నాకు ఇవ్వలేదు.
ఇప్పుడు టైం ఎంత అయిందిరా? పన్నెండుకి తింటున్నాడు చూడండి.
అన్నీ చేసిన తర్వాత ఈ టైం అయిందండి. పన్నెండున్నరకి డిన్నర్ చేస్తున్నాము. ఇదిగోండి కూర, పీతల కూర సూపర్.
బ్రేక్ఫాస్ట్ అను, డిన్నర్ కాదు, బ్రేక్ఫాస్ట్ అను.
ఇదిగో
రండి భోజనం చేసేది రండి. బాబా ఎలాగుంది బాయ్? బాగుందా? అంతా నీదయ్యే. ఈవేళ మాకు మంచి కూర దొరికింది.
మంచి పీతల కూర దొరికింది.
ఏం కూర?
పీతల కూర. కూర రెడీ అయింది, వాటాలు వేస్తున్నారు చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేట్ వేసి ఇదిగోండి పీతల కూర ఇలాగ ఉంటుంది. ఇగో సూపర్, ఇలాగ పీత సూపర్.
అయిపోయింది.
జీవితంలో
కొంచెం వేసుకోవా బడే.
ఆయన సర్వింగ్ చేస్తున్నాడు, ఆయన మమ్మల్ని వడ్డిస్తున్నాడు.
ఆయన బేడ.
కడుక్కోవడానికి మర్యాదపూర్వకంగా ఇలాగా బకెట్ పెట్టి చెంబిచ్చి ఇందులో కడుక్కోమని చెప్తున్నాడు ఆయన. ఆయన మంచితనానికి హ్యాట్స్ ఆఫ్.
మేమైతే.